హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. సూపర్ హిట్గా ఉండే రెసిపీ అండి. అసలు నాకు ఇలా చెప్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది కర్రీ. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎంత బాగుంటుందో కర్రీ. మీకు టెక్స్చర్ చూస్తేనే తెలుస్తుంది కదా. ఇంకా ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేద్దాము. ఇంగ్రీడియంట్స్ చూద్దాము. 4 టొమాటో, 3 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, ఇంకా సామదుంపలు పావు కేజీ సామదుంపలు అన్నమాట ఇవి. ఇంకా చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత, మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. పెద్దది కాదు చిన్నది కాదు, సరిపోతుంది. సామదుంపల్ని నీట్గా ఉడికించేసుకుంటున్నాను. వాటర్ వేసి, ఉప్పు ఏం వేయలేదు, వాటర్ వేసి ఇలా ఉడికించేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయిన సామదుంపల్ని ఇంకా తొక్కు తీసేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కర్రీ కోసం డేక్షా పెట్టేసుకొని స్టవ్ మీద నేను ఇది ఎండు చేప వేసి పులుసు పెడుతున్నాను అనమాట. సామదుంప ఎండు చేప కలిపి పులుసు చాలా బాగుంటుంది. అస్సలు వద్దనకుండా వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. ఆయిల్ ఒక 5 స్పూన్స్ వేసాను. పులుసు ప్లస్ చేపలు కూడా వేస్తున్నాను కాబట్టి ఉప్పు చేప కాస్త ఎక్కువే వేసాను ఆయిల్. ఇంకా ఉల్లిపాయలు నేను చూపించిన విధంగా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకుందాము కలర్ మారేంత వరకు. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కనే ఇంకా నేను ఎండు రొయ్యలు ప్లస్ ఉప్పు చేప అనమాట, అవి నీట్గా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఉప్పు చేపను వేసుకుంటున్నా. ఇది ఉప్పు చేప, ఎండు చేప మళ్ళీ వేరుంటుంది. ఉప్పు పోవాలని చెప్పి కాస్త ఎక్కువసేపే వాష్ చేశాను అనమాట. మళ్ళీ కర్రీలో ఉప్పు ఎక్కువైపోతే తినలేం కదా. ఇంకా వాష్ చేసుకొని చక్కగా రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఇవి ఫ్రై అవుతూ ఉండగా కాస్త ఫ్రై అయిన వెంటనే ఎండు రొయ్యల్ని కూడా వేస్తున్నాను. క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యల్ని కూడా వేసేసుకొని ఇవి రెండు కలిపి ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చిన్న కళాయిలో ఫ్రై చేసేసుకొని టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మరి డీప్గా చేయమాకండి, మళ్ళీ మన పులుసులో ఉడికేటప్పుడు ఇవి చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లైట్గా కలర్ మారితే సరిపోతుంది. చూడండి, ఈ లోపు ఉల్లిపాయలు చక్కగా కలర్ మారిపోయి బాగా ఫ్రై అయిపోయాయి కదా.
మన కర్రీకి ఇలానే ఫ్రై అవ్వాలి, చాలా బాగుంటుంది కర్రీ. జీలకర్ర ఒక 1 స్పూన్ వేసాను, పెద్ద స్పూన్తోనే. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీరు కావాలంటే జీలకర్ర పొడైనా వేసుకోవచ్చు, నేను మాత్రం ఎప్పుడు జీలకర్రే వేస్తాను. టొమాటోస్, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోతుంది నేను చెప్పిన క్వాంటిటీకి, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్. ఇటు అవ్వదు అటు అవ్వదు, కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు వండి చూడండి, టేస్ట్ చేయండి, అప్పుడు నాకు కామెంట్స్లో చెప్పండి. టొమాటో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దాంతోపాటు అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఈ కర్రీలో ఊరికే నీసు వాసన కట్ అవ్వడం కోసం వేసాను, ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ అల్లం ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది, ఇంకా చికెన్ మటన్ లాగా అయిపోతుంది. ఇలా వేసుకుంటే తక్కువగా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. టొమాటో పచ్చిమిర్చి మగ్గడం కోసం మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించాను. 10 మినిట్స్కి ఇలా ఉంది. ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని దానిలో నేను చింతపండు చూపించాను కదా, అది నేను నానబెట్టుకొని దాని రసాన్ని కూడా తీసుకున్నాను. చెప్పాను కదా, సామదుంపలు కూడా తొక్కు తీసేసుకొని నీట్గా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది, బాగా ఉడుకుతుంది. ఇంకా అవి కూడా వేసుకొని ఈ చింతపండు రసాన్ని ఒక 2 లోటాలంత వాటర్ వేసుకున్నాను ఆ లోటాతో. ఇంకా ఎందుకంటే పులుసు అంతా చక్కగా ఉడికి మనకు ముక్క కూడా బాగా ఉడికి చిక్కబడితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పులుసు బాగా మరిగి చిక్కబడితే మన పులుసు కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా పసుపు ఒక 1 స్పూను, ఉప్పు కూడా ఒక 1 స్పూను, కారం కూడా వేసేసుకుందాము ఈ టైంలోనే. ఈ 3 కలిపి బాగా మరిగి చిక్కబడాలన్నమాట చారు, అప్పుడు బాగుంటుంది. కారం 2 స్పూన్స్, ఎందుకంటే పులుసు కర్రీలకి ఉప్పు కారం నూనె 3 సమానంగా ఎక్కువగానే ఉండాలి, లేకపోతే మరీ పుల్లగా తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలా వేస్తే కరెక్ట్గా టేస్ట్ యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఇదిగోండి చిక్కబడింది చూడండి చారు. ఇలా బబుల్స్ వస్తున్నాయంటే ఇంకా చిక్కబడినట్టే. ఫ్రై చేసి పెట్టుకున్న, ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు, ఎండు రొయ్యల్ని వేసేసుకుంటున్నాను. మనం తాలింపులో వేసుకుంటే చిదిరిపోతాయండి, అందుకే నేను పులుసు చిక్కబడ్డ తర్వాత మాత్రమే ఇవి వేసుకుంటున్నాను. ముందే వేయొద్దు ఎప్పుడైనా సరే. ఇలా సైడు ఫ్రై చేసి పెట్టుకొని పులుసు చిక్కబడిన తర్వాత వేసుకొని ఒక్క 10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. అప్పుడు ఇదిగో వాటరీగా అనిపిస్తుంది కదా, ఈ పులుసు ఇంకాస్త చిక్కబడుతుంది. అప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారాలు ఇప్పుడే టెస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ, అసలు తింటే వదిలిపెట్టరనమాట. ఇంకా చూడండి దగ్గర పడిపోయింది మన కర్రీ అయితే. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని చూద్దాము. కొత్తిమీర ఒక మనకు అవసరమైనంత కొద్దిగా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా ఈ టైంలోనే వేస్తున్నాను. ఇలాంటి కర్రీస్కి ఇలా లాస్ట్లో వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కర్రీ, యమ్మీ యమ్మీగా ఉంటుంది తినేటప్పుడు. ట్రై చేయండి. దాంతోపాటు ఇది ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి 3 కలిపిన పౌడరు 1 స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. నేను ఎక్కువగా వేస్తూనే ఉంటాను ఏ కర్రీలో అయినా. మీరు ట్రై చేయండి. ఇలా ఒక్కసారి చేసి వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోండి ఒక 5 మినిట్స్. ఎందుకంటే మనం వేసిన పౌడరు మగ్గాలి. ఒక 5 మినిట్స్లో చూడండి ఆయిల్ పైకి తేలి మన టెక్స్చరు కావాలన్నంత. నేను చేసిన కర్రీకి నాకు సాటిస్ఫాక్షన్ ఉందంటే ఆ కర్రీ చూస్తేనే అర్థమైపోతుంది ఆ రోజు బాగా వచ్చిందో రాలేదో.